Hi friends, hi friends. Chitti Chilakamma అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుక్కుని మింగావా? Chitti Chilakamma, hi, welcome to my new vlog. Chitti Chilakamma అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుకుని మింగావా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గొడుకు మింగావా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గొడుకుని మింగావా? చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, కొడుకుని మింగావా? చిట్టి చిలకమ్మ. బాగుంది బాగుంది, అదిగో బాగుంది. ఇదిగో నెక్లెస్, గాజులు, నీ గాజులు చూపించు, నీ గాజులు, గాజులు, నెక్లెస్ ఏది? నెక్లెస్, నెక్లెస్ నీదేనా? నీదేనా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చా? చిట్టి చిలకమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుడుకుని మింగావా? ఎక్కడుంది? ఎక్కడికి వెళ్ళింది? ఒకడా? ఏంటి? ఎక్కడా? ఏంటి? ఎక్కడికి?